అందరికీ గుడ్ ఈవినింగ్. మనమైతే ఈరోజు సుస్వాగతం మూవీలోంచి ఒక సాంగ్ పాడుకుందాము. మన ఫాలోవర్ ఒకరైతే అడిగారండి, అతని కోసం అయితే ఈ సాంగ్. సూర్యుడున్నాడమ్మ నిన్నే చూపడానికి, రేయి ఉన్నదమ్మ కళ్ళు నిన్నే చేరడానికి, మాట మనసు సిద్ధం నీకే ఇవ్వడానికి, నా కళ్ళు పెదవి ఉన్నాయి నీతో నవ్వడానికి, ఏనాడు చూసాను రూపురేఖలు, ఆనాడే రాసాను చూపులేఖలు, ఏ రోజు లేవమ్మ ఇన్ని వింతలు, ఈవేళ నా ముందు ప్రేమ పుంతలు, ఏడు వింతలను మించే వింత మన ప్రేమే సుమా. సుస్వాగతం నవరాగమా పలికింది నీ ఎద సరిగమా. ఇదండి సాంగ్. నచ్చినట్లయితే లైక్ చేయండి.